సోదరులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం మా అబ్బాయిని గెలిపించడంలో మీరు మాకు ఇచ్చిన సహకారం అద్వితీయం ఎప్పుడు మిమ్మల్ని మర్చిపోలేం అది రెస్ అనేటప్పటికీ మంచిని మంచిలాగా చెట్టని చెడ్డలాగా రాయడంలోనే మీ గొప్పతనం బయటపడతారు ముఖ్యంగా ఇక్కడ ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే గతంలో ఈ ఫ్లైఓవర్ రావడానికి మురళీమోహన్ గారు చాలా కృషి చేశారు ఆనాడు గడ్కరీ గారిని తీసుకొచ్చి ఈ శిలాపాలకం వేయడం జరిగింది అయితే తదుపరి మాజీ ఎంపీ భర్త్రామ్ అతను ఆ బోర్డు తీసేసి కొత్త బోర్డు పెట్టాడు నువ్వు దీన్ని ఈ కన్స్ట్రక్షన్లో పాత అధికారంలో గవర్నమెంట్ ఉన్నప్పుడు చేసిన పని నడిపడం అన్నది సహజం అది అది చెయ్యాలి కూడా కానీ నువ్వు ఆ పాత బోర్డు పాత శిలాపాలకం తీసుకుడేసి కొత్తదే వేసావు వేసినప్పుడు పాతది తీయకూడదు గురించే మా బాబీకి ఇక్కడ ఈ పదో వార్డు సంబంధించిన మా బాబీకి బాధ కలిగింది ఈ విషయంలో మన ఎమ్మెల్యే మా అబ్బాయికి చెప్పే సంబంధం లేదు వీళ్ళే చేసి వాళ్ళకి బాధ కలిగి గత మా ఫ్లా ఈ ఫ్లేక్కి తీసేయడం ఏంటని తీసేసారు కానీ మాకు తెలిసింది మాకు సంస్కారం ఉంది అందుగురించనే మా సొంత డబ్బులతోటి మా వాసిరెడ్డి బాబి సారాజ్యంలో మేము పాత బో బోధిని తయారు చేయించి ప్లేక్ని కొత్తది కూడా యాజీజ్గా తయారు చేయించి రెండు ఇక్కడ పెట్టాం ఇది మా సంస్కారం మా వీళ్ళకి వాసిరెడ్డి బాబీ వాళ్ళకి యూత్ వాళ్ళు ఆ ఉద్రేకంలో వాళ్ళు గతంలో ఇంత హింస పెట్టేది వీళ్ళని బాతో చేసిన పని కాబట్టి నువ్వు కంగారు పడిపోకూడదు నువ్వు నీకు సహనం లేదు సంస్కారం లేదు భరత్ నీకు ఇదే చెప్తున్నాను నేను నువ్వు ఆ రోజుని ఎవరో వాలంటీర్ ఏదో చెప్పిందని సుబ్రహ్మణ్య మైదానంలో నా మీద చెప్పు చూపించావు ఎవరెవరా నువ్వు నా మీద చెప్పు చూపించడానికి నీ తాహత ఏంటి నువ్వు నాలో దేనికి సరిపోవు ఒక ఫైనాన్స్కా ఒక అనుభవానికి ఒక ఆప్యాయతలకు పేద ప్రజలకు సహాయం చేయడంలోన దేనికి నువ్వు సరిపోవు ఒకదానికి మాత్రం నీకు నేను సరిపోను అది ఏంటంటే నీ క్యారెక్టర్ నీ కరప్షన్ వాటికి మాత్రం నీ ఎట్టుపరుచులో నీ సరిపోను ఆ ఛాయలు కూడా మేము రానివ్వం నువ్వు చెప్పు చూపించావు చెప్పు చీ సుబ్రహ్మణ్యం మైదానంలో చెప్పుతో కొట్టాలా అన్నావు నువ్వు ఎవడెవరా నేను కొట్టడానికి నాది ముప్పై ఎనిమిది ఏళ్ళు రాజకీయ చరిత్ర నీదంతా ఐదేళ్ళ రాజకీయ చరిత్ర అందుకనే జనాలు ఈ చెప్పుతో కొట్టే వాడికి సంస్కారం లేదని కొంతమంది పెద్దలు చెప్పారు చెప్పి మీరేం మాట్లాడకుండా అప్పారారు ఆ సంస్కారంతో వీడు పోతాడు అని వాళ్ళే అన్నారు అలాగే కొడాలి నాని కూడా నీ పక్క నుండి ఏదో వాగాడు మీ ఇద్దరిని కూడా ప్రజలు సంస్కారంతో కొట్టారు ఆ సంస్కారంతో నీకు గతంలో ఎప్పుడు రాజమండ్రిలో చరిత్రలో డెబ్బై మూడు వేలు మెజార్టీ ఎప్పుడు ఎవరికి రాలేదు ఈవేళ మెజార్టీ వచ్చిందంటే ప్రజల మా మీద ఒక నమ్మకం ఉంది పనులు చేస్తాం మాటిస్తే నిలబడతారని నమ్మకం ఉంది కాబట్టి వాళ్ళందరూ కూడా అత్యధిక మెజార్టీలో గెలిపించారు నువ్వు ఈ బిహేవియర్ చేత కాదు నీ కౌంటింగ్ వచ్చి నేను టేబుల్ నెంబర్ వన్ మీద నేను సెంటిమెంట్ గా కూర్చుంటే నా ఎదురుగొండగా కూర్చొని కాల్ మీద కాల్ వేసి మేషం చూపుకున్నాడు ఇలాగే అంటే ఏంటి నీ పొగరు మొత్తనం నేను అక్కడ వేళ అక్కడ ఆఫీసర్లు ఏమన్నారంటే అప్పారావు గారు ఉద్రేకపడకండి మీరు మంచి మెజారిటీతో గెలుపుతున్నారు అని చెప్పారు అయినా ఉద్రేకపడితే అయితే ఆ రోజు నువ్వు చెప్పు తీసినప్పుడే ఒక చెప్పు తీసావు కొన్ని వందల వేలు చెప్పులు నేమే పడుకోను ఇప్పుడు చెప్తున్నాను చూసుకో నువ్వు సంస్కారం లేదు అని చెప్పావు నా కుటుంబానికి సంస్కారం ఉంది నాతో నేను నా కొడుకు సంస్కారం నేర్పాను పేదోళ్ళని గౌరవ చూడాలి గౌరవించాలి అని చెప్పాను అలాగే పనులు చేసేటప్పుడు ప్రజలకు కావలసినయే ఏ అని చెప్పాను నువ్వు చేసిన పనులు డబ్బు తగలేసి ప్రజలకు కావాల్సిన పనులు చేసావా నువ్వు మనకు మెయిన్ రోడ్లో సెంట్రల్ లైటింగ్ చేసావు ఎవరు అడిగారు నిన్ను దాన్ని సుమారుగా ముప్పై లక్షలు సుమారు ఖర్చు అయింది మళ్ళీ మేము అక్కడ వ్యాపారస్తులు అందరూ తీసేయమని అంటే నేను తీసేయడానికి మా వాళ్ళు రెడీ అవుతుందంటే విత్ విద్య పర్మిషన్ ఆఫ్ కమిషనర్ అండ్ దీఎస్పి నువ్వు పరిగెత్తుకు వచ్చేసి నేనే తీన్నాను నేనే తీన్నాను కాబట్టి ఒకటే చెప్తున్నాను నీ ప్రసోదల ద్వారా ఏసినోడువి నువ్వే తీయడానికి ఉపక్రమించింది నువ్వే ఆ డబ్బు నువ్వు కట్టా ఎవరి కోసం కడతావా నువ్వు ఎవరి కోసావు ఏదైనా చేసే పనులు ప్రజలకి వాళ్ళకి అంగీకారంగా ఉండాలి అది నువ్వు లేని పని ఎవరు చేయమన్నాడు నేను ఆఫీసులు అడిగితే ఆయన ఆర్డర్ వేయడండి మేము ఏం చేయమని అడిగారు కాబట్టి నువ్వు చేసిన పనులన్నీ పనికిమాలిన పనులు ఇవాళ హ్యాపీ స్ట్రీట్ అని పెట్టావు హ్యాపీ స్ట్రీట్లో నువ్వు అయ్యి తోర ముక్కలు పెట్టావు ఆ తోర ముక్కలు రాత్రి పదిన్నర ఏం జరుగుతుందో సూర్ణ ఆయన అందరికి అందరూ అంటున్నారు ఆ పై నుంచి ఆ సీన్లు చూడలేకపోతున్నామంటే బాబు అబ్బాయిలు అమ్మాయిలు కూర్చుంటున్నారని ఎదురు ఉన్నటువంటి లో వాళ్ళందరూ కూడా బాధపడతారు నేను చెప్తున్నాను ఇప్పుడు అది అందరి యొక్క అనుమతి తోటే అది తీసేయాల ఉంచాలని కూడా మేము ఆలోచిస్తాం అది కూడా నువ్వే కావాలని పెట్టించావు ఈటి స్ట్రీట్ ఇటు స్ట్రీటు ఎవడ పెట్టమన్నాడు అక్కడ ఇటు స్ట్రీట్ పెడితే అక్కడ ఆగుబోతులు వచ్చి హాస్టల్లో ఉన్న అమ్మాయిలు చేయబట్టి లాగుతున్నాడంటే ఏ నీకు అప్పచెల్లెలు లేరా ఏ నీకు తెలియదా ఆడవాళ్ళు గౌరవించడం అన్నది నీకే క్యారెక్టర్ లేని కాబట్టి నీకు గౌరవాలు తెలియవు అది కూడా పోటీ చేశారు ఇవన్నిటికీ నువ్వు సమాధానం ఏం చెప్తావు అలాగే నీకు ఇదే కాదు నువ్వు కరప్షన్ కోసం నువ్వు డబ్బు రాబట్టడం కోసం ఎన్నో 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 చేశావు అందరూ కూడా నా దగ్గరకు వచ్చి మొరపెట్టుకుంటున్నారు సమయం రానివ్వండి అని చెప్పాను సమయం ఆసన్నమయ్యింది నువ్వు కుర్ర కుంక నీకు సమయం అయ్యింది నువ్వు నిన్న నేను చూసుకొని ఏదో ఒక సెల్లో చూడటం రాదు ఎవరో చూపించారు ఎందుకు చాలా జనాలు వెళ్ళాలి మా ఓట్ వేయలేదంటే నీ ఎదవ క్యారెక్టర్ చూసి అలా అలాగాయలేదు ఏ మార్గాన్ని నాగేస్తారా నీకు సంస్కారం నేర్పలేదా సంస్కృతి తెలియదా రాజ రాజమండ్రి అంటే ఒక రాజధాని నన్నయ్య రాజధానిగా తీసుకొని రాజరాజ నరేంద్రుడు రాజ రాజమహేంద్రవరం రాజధానిగా పరిపాలించినటువంటి ఇది ఈ ఘనత ఉంటే నువ్వు లేడి బ్యాచ్ గంగా బ్యాచ్ ఇల్లీగల్ యాక్టివిటీస్కి నువ్వు వంత పాడావు ఆధారాలతో చేపిస్తాను నువ్వు కరప్షన్ విషయంలో ఏం చేసేవు అన్నది మీ అందరి చిట్ట నా దగ్గర ఉంచాను మీరు మా ఆవు భూములు కోరుగా కోరుకొండలో ఆవు భూముల్లో నువ్వు ఎంత కొట్టేసేవో నా దగ్గర ఎవరెవరి దగ్గర కొట్టేవో కూడా ఇష్టం ముఖ్యంగా చెప్తున్నాను ఆనాడు మా అబ్బాయి లాంటి వాడు దక్కంపూడి రాజా నువ్వు ఇందులో ఎంత డబ్బు నొక్కేవురా అని అంటే నువ్వు సమాధానం ఇవ్వలేదే ఆ రోజు మాట్లాడలేదు నువ్వు కాకపోతే ఏంటంటే మేము ఏమైనా మాట్లాడితే మమ్మల్ని ఏదో వంకబెట్టి నువ్వు జైల్లో పెట్టించడానికి ప్రయత్నించావు నువ్వు మమ్మల్ని పన్నెండు రోజులు జైల్లో పెట్టించావురా బచ్చ ఆ పెట్టించడం వల్ల మాకు ఏం జరిగిందిరా నా క్యారెక్టర్ ఇంకా పెరిగింది అందరూ కూడా తప్పు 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 అన్నారు ఈ వేళ నేను చెప్తున్నాను అదే జైల్లో నేను పెట్టని సిద్ధంగా ఉన్నావు నీ నీ ఏ కరప్షన్ చేసావో అవన్నిటిని బయట పెట్టి దాగిన మూలిని చెల్లించేలాగా నీ దగ్గర చేస్తాను నువ్వు అంత తేలికగా ఇడిచిపెడతాడు ఆదిరి డబ్బా అనుకోకు కసి వచ్చిందంటే ఏం చేయాలన్నా తెలుసు నీకు కూడా చెప్తున్నాను నీకు జాలి గుణం లేదు నీకు ఒక తోటకి వెళ్తే ఒక అబ్బాయికి క్యాన్సర్ ఆడికి నాకు క్యాన్సర్ బాబు మేమేమో తాత పని చేసి బతి చేయబోళ్ళు మాకు ఏదైనా సాయం చేయని వెళ్ళి అడిగితే అది గోపాలనగర్ పొంత చెప్తున్నాను నువ్వేం మాట్లాడేవరా ఏం మాట్లాడావు నువ్వు నీ ఏ ఆరోగ్యశ్రీ ఉందో చేయించుకో లేకపోతే పో సంస్కారం నీ తండ్రి నేర్చుకు నేర్చుకున్న సంస్కారం ఇదా నా దగ్గర కోట్లు కోట్లు ఉన్నాయంటావు ఏ ఆ పిల్లలకి ఒక పది రూపాయలు మందులకి ఇవ్వాలనే పరిజ్ఞానం లేదా అని అడుగుతున్నా వాళ్ళు చెప్పాను బాబు ఇలాగ అన్నాడా భరత్ బయటగా అన్నాడు మమ్మల్ని మేము బాధపడుతూ వచ్చామన్నా వెంటనే ఇప్పుడు వాళ్ళకి ఇది నా గొప్ప అని కాదు నా కుటుంబ సంస్కారం నెలకే పదివేల రూపాయలు మందులు కోల్పెడుతున్నాడు ఆ కుర్రోడు ఒక ఐదారు నెలలు మించి కూడా పది క్యాన్సర్ ముదిరిపోయింది నువ్వు ఎవరికి సాయం చేశావరా నువ్వు మేము ఎంతో మందికి సాధోడికి సాయం చేసాం ఆరోగ్యం కోసం సాయం చేసాం చదువుల కోసం సాయం చేసాం కొంతమందిని వేళ చదివెత్తాం అడాప్ట్ చేసుకొని చదివితున్నాం కాల్చల్ ఇష్టం చూసుకో కాబట్టి నీకు ఇదే ఫైనల్గా చెప్తున్నావు సంస్కారం ఉన్న కుటుంబం నాది మీ నాన్న నాతో ఉన్నప్పుడు సంస్కారంగానే ఉండేవాడు మీ గురించి మీ కమ్యూనిటీ వాళ్ళు ఎక్కడెక్కడి నుంచో ఫోన్ చేస్తున్నారు నాకు ఒరే ఆదిరెడ్డి ఆడ సంస్కార హీనుడురా రా మేమందరం కూడా పాల్కొల్ నుంచి శేషు బాబు చూసుకో మాట్లాడుకో ఎమ్మెల్సీ చేశాడు నాతో పాటు అతను వెస్ట్ గోదావరి జడ్పీ చైర్మన్ చేశాడు నాకు ఫోన్ చేసి ఒరే ఆదిరెడ్డి ఆడు క్యారెక్టర్లేసరా ఆడు సంస్కారం లేదురా ఆ ఇంకా ఉదయం పెట్టకూడదు రా అన్నాడు ఏ ఈ కమ్యూనిటీ కూడా గౌడయ ఎందుకు మాట్లాడాడు మేము అందరం వెళ్ళిడు గెలిసరి కాదా అని వెళ్తే మూడు గంటల సేపు కూర్చోబెట్టాడు రా తర్వాత మాట్లాడుకొని మమ్మల్ని చూసుకుంటూ మలకాయ పైకి చెప్పుకుంటూ పోయాడు రా ఏమి కులస్థలమే కదరా ఆదిలేదు తర్వాత వాళ్ళు నాన్న నడితే వీడి ఇంతేనాయ్యా అని అన్నాడు ఈ కేట్రా సంస్కారం నువ్వు ఇంకా నేను అంత గేలికి ఇడిసి పెడతాడు ఆదిలేడ పవన్ మా అబ్బాయికి ఇందులో ఏ సంబంధాలు ఉండవు మేమే ఏం చెయ్యాలో నీ జాతర తీర్తాను అలాగే మీ వెనకాల పదికెమాల ఉన్నారు వాళ్ళు సిటీ ప్లానింగ్లో కార్పొరేషన్లో ఏ బిల్డింగ్లకి కట్టేసిన తర్వాత ఆరు నెలల తర్వాత వెళ్ళి వాళ్ళు డబ్బులు అడిగి తీసుకొని వీళ్ళు సొంతంగా ఫ్లోర్ మీద ఫ్లోర్ వేసుకున్నారు ఇవన్నీ తీర్తాం ఎవరికైనా నువ్వు సాయం చేయి ఆనాడు నేను వంద గజాలు లోపు ఉంటే గ్రౌండ్ ఫస్ట్ సెకండ్కే పర్మిషన్ లెక్కలేదని నేను కమిషనర్ వితిరామరాజు తెచ్చాం అదే ఈ వేళ నడుతుంది కానీ డబ్బుల కోసమని బ్రీజులు కట్టమని అంటే అంటున్నారు మీరు వాళ్ళని వదలలేదే మీ అందరు వాళ్ళ జాతకాలన్నీ చెప్తారు వెనకాల ఎవరెవరైతే ఈ డబ్బులు కలెక్ట్ చేశారో వాళ్ళ జాతకాలన్నీ బయట పెడతారు ఇంకా నేను చెప్తున్నాను నువ్వు చేసినటువంటి అవినీతి పనులు చాలా ఉన్నాయి ఇవన్నిటిని కూడా విడిచిపెట్టేస్తారో అయిపోయింది అనుకుంటున్నామేమో అంత తేలిక అవినీతి పనుల మీద నేను విడిచిపెట్టాను ఇది ప్రజల సొమ్ము ప్రజల సొమ్ముకి నువ్వుతో నువ్వు ఇలా చేస్తే కమిషన్ తీసుకుంటే ఎవరు సుబ్రహ్మణ్య మైదానం అంటే అది ఎంతో చరిత్ర ఉన్నటువంటి మైదానం దాంట్లో జవహర్లాల్ నెహ్రూ మీటింగ్ పెట్టాడు మీటింగ్ పెట్టి చాలా గొప్పగా పెద్ద పెద్ద వాళ్ళు మీటింగ్లు పెట్టిన ప్రాంతాన్ని నువ్వు డెవలప్మెంట్ నీకు సినిమా కూడా అనుకో నీ సినిమా ఈవేళ నువ్వు సినిమాకి వెళ్తే ఎక్స్ట్రాగా తీసుకోరు ఎక్స్ట్రా ఆర్టిస్ట్ గాను జబర్దస్తిలో కూడా నేను తీసుకో నీ జబర్దస్త్లో కవులు చెప్పిన రోజా కూడా ఇంటికి వెళ్ళిపోయింది పర పుట్టించుకో అందు గురించి నువ్వు సినిమాల్లోకి పనికిరావు నేను వీధి నాటకాలు అంటే వీధి నాటకాలు కూడా ఈవేళ ప్రస్తుత పరిస్థితుల్లో వీధి నాటకాలు లేవు కాబట్టి నువ్వు దేనికి పని కొత్త నువ్వు ఎదరోని విమర్శించి చెప్పులు తీసి చెప్పులు తీసి ఇలాంటి యథో పనులు చేసావంటే మా కుర్రోళ్ళు వచ్చి చెప్పు తీసి డైరెక్ట్గా నేను బాధేస్తారంట నేను తెలుసుకుని తండ్రి ముఖం కూడా నేను చూడ గుర్తించుకో మా అబ్బాయి మీద ఏదో నన్ను నేను అంట దొంగ అంటా దొంగ చిట్ పేరుతో ప్రజల సముద్రం పేరు యాదరి అని నా ఇంటి భిన్నంగా వచ్చాక చెయ్యట చూపిచ్చేవరా ఫుల్లీ కరెక్టెడ్ ఫిలం ఊరా నన్ను విమర్శించేది జాగ్రత్తగా ఉండేమనుకుంటున్నావు మళ్ళీ మళ్ళీ నీకు ఇంకా మాటలతో ఉండదు చేతలతో ఉంటది నువ్వు చేసినటువంటి ప్రజలకు అనుకూలంగా లేని ప్రజల సొమ్ముతో నువ్వు చేసినటువంటి పనులన్నిటికి కూడా ఆ డబ్బుకి నువ్వు సమాధానం చెప్పవలసి వస్తుంది గుర్తించుకో ఎమ్మెల్సీగా ఏ ప్రాజెక్ట్ అయితే తెచ్చి కోడ్ రావడం వల్ల అయిపోయాయో డబ్బు వచ్చింది ఆ డబ్బులు టెండర్లు పిలిచాం ఇంటర్నేషనల్ మల్టీ పర్పస్ ఇండోర్ స్టేడియం ఇంటర్నేషనల్ స్విమ్మింగ్ పూల్ అలాగే రివర్ ఫ్రంట్ ఎస్టీపీ ప్లాంట్ ఇవన్నీ కూడా నాలుగు ప్రాజెక్టులు అలాగే బీసీ హాస్టల్స్ అమ్మాయిలది అబ్బాయిలది కూడా ఎస్సీ హాస్టల్స్ అన్నిటికీ డబ్బు తెచ్చాను కొంత కొంత కన్స్ట్రక్షన్ జరిగింది తర్వాత పోర్టు వచ్చి ఆగిపోయింది నువ్వు అన్నిటిలో ఒక నువ్వు నువ్వు నీకు గౌరవం ఉందా అవి కంటిన్యూ చేయాలి కదా ఇది ఇంటర్నేషనల్ మల్టీపర్పస్ ఇండోర్ స్టేడియం ఏదైనా చేసావా మేము ఇప్పుడే చెప్తున్నాం ఇవన్నీ కూడా మీరు చేసి తీరుతాం ఛాలెంజ్ ఈ అన్ని ప్రాజెక్టులు కూడా నేను సెంట్రల్ గవర్నమెంట్ సహకారంతో అలాగే చంద్రబాబు నాయుడు గారు ఆయన విజ్ఞత కలిగిన విజనరీ మ్యాన్ లోకేష్ బాబు అలాగే పవన్ కళ్యాణ్ వీళ్ళందరినీ సహకారాలు తీసుకొని నా ఈ నాలుగు ప్రాజెక్టులు కూడా ప్రజలకు ఉపయోగపడేవి ఇవన్నీ కూడా చేసి తేరతాం చేస్తాం